డోన్ మండలం వెంకటాపురం ఉడుములపాడు చెరువుల నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులుగా వై శ్రీనివాస్ యాదవ్, ఎం స్వర్ణలతలు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారులు ఎంఆర్ఓ నాగమణి, ఎంపీడీఓ వెంకటేశ్వరరెడ్డిలు మీడియా ద్వారా తెలిపారు. వారు తెలిపిన వివరాల ప్రకారం ఆరుగురు ఏకగ్రీవ డైరెక్టర్ల నియామకంతో ఈ రెండు గ్రామాలకు చెందిన చెరువుల సాగునీటి అధ్యక్ష ఉపాధ్యక్షులను ఎన్నిక చేసినట్లు తెలిపారు.
Three to five three to five అందరికీ అలా వివరాలు
మూడు గంటలకు వద్దామని వస్తుంది.
స్వర్ణలత రండి రమ్మను వాళ్ళని. రోజు మన ఉడుములపాడు ఎంఐ ట్యాంకుకి
ఒక్క నిమిషం.
అధ్యక్షురాలిగా ఉపాధ్యక్షురాలు బాబు అది పింజరి నాగన్న చి గోగారి గోగారి మా నాన్న పేరు నాగన్న. గంటి మధు. టీసీ మూడు మూడుకి తన్నీరు గౌతమి. టీసీ నాలుగుకు స్వర్ణలత, మాదాసు స్వర్ణలత. ఉజ్వల రంగమ్మ. నన్ను ఎన్నుకోవడం జరిగింది. మీరు రారని మార్నింగ్ ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తున్నాం, తీసుకోండి. రామాంజనేయులు, బంగి రామాంజనేయులు.
ఒకటి
టీసీ వన్కి,
ముందు ముందుకు రా బాబు. వాళ్ళు
టీసీ టూకు.
లాస్ట్ దిగుతారులే.
ఈరోజు డోన్ మండలంలో ఉడుములపాడు విలేజ్లో ఎంఐ ట్యాంక్కి సంబంధించి ఎలక్షన్ ఆఫీసర్గా నేను తహసీల్దార్ డోన్ని ఇక్కడ నన్ను నియమించారు. ఈరోజు ఎలక్షన్ ప్రక్రియ ఏకగ్రీవంగా ఇక్కడ జరిగింది. ఇందులో ఎంఐ ట్యాంక్కి ఆరు టీసీలు ఉన్నాయి. ఈ ఆరు టీసీలకు కలిసి రెండు వందల ముప్పై రెండు మంది ఓటర్లుగా ఉన్నారు. ఈ మొత్తంకి ఈరోజు ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఇందులో అధ్యక్షురాలిగా స్వర్ణలతను ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షురాలుగా గౌతమిని ఎన్నుకోవడం జరిగింది. అందరూ సంతోషంగా ఏకగ్రీవంగా ఎన్నుకొని ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్స్ కండక్ట్ చేసినందుకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Venkatapuram నీటి సంఘ వినియోగదారుల సంఘం యొక్క ఎన్నికలకు ఎన్నికల అధికారిగా నియమించబడింది. ఇందులో వెంకటాపురం నీటి వినియోగ సంఘం యొక్క కింద ఆరు టీసీలు ఉన్నాయి. ఒక్కొక్క టీసీకి ఒక నామినేషన్ మాత్రమే ఈరోజు రావడం జరిగింది. ఈ ఆరు టీసీల్లో ఒక్కొక్క నామినేషన్ రావడం వల్ల అవి ఏకగ్రీవంగా ఎన్నిక జరగడం జరిగింది. ఏకగ్రీవంగా ఒక్కొక్క కాన్స్టిట్యూషన్కి ఒక్కొక్క పేరు. ఈరిగేషన్ టూకు గొల్ల శ్రీనివాసులు, టీసీ మూడుకు చిన్నన్న గారి గోవిందు, టీసీ ఫోర్కు బోయ సుధాకర్, టీసీ ఫైవ్కు పెరుగు శ్రీనివాసులు, టీసీ సిక్స్కు బోయ సుంకన్న. ఈ విధంగా సింగిల్ నామినేషన్ రావడం వల్ల వారిని అందరినీ ఒక్కొక్క నామినేషన్ వచ్చినందువల్ల వాళ్ళని ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు వాళ్ళకు ధృవీకరణ పత్రం కూడా ఇవ్వడం జరిగింది.
ఇక్కడ రైట్.
వెంకటాపురం శ్రీనివాసులు యాదవ్ని ఈరోజు మన చెరువుకి ఎలక్షన్లు జరిపిన దానికి తర్వాత
నన్ను కోట్లవారి అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు, కోట్ల వారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
నన్ను కోట్ల వారి సహకారంతో అధ్యక్షుడిగా ఎన్నుకున్న దానికి గ్రామ ప్రజలు కోట్ల వారికి చేతులెత్తి నమస్కారం ఇస్తున్నాను.
సర్లే.
వెంకటాపురం గ్రామం. నా పేరు కె పవన్ కుమార్ రెడ్డి. ఈరోజు వెంకటాపురం తుమ్మల చెరువు నీటి సంఘాలు ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మా తరపున క్యాండిడేట్ పి శ్రీనివాసులు, పెరుగు శ్రీనివాసులను ఎన్నుకోవడం జరిగింది. ఈ ఇదంతా జరగడానికి ముఖ్య కారణం కే కోట్లవారి సహకారంతో జరగడం అయినది. కాబట్టి కోట్లవారి ఆశీస్సులతో ఈ శ్రీనివాసులను ఎన్నుకొని ఆరు మంది సభ్యులను ఎన్నుకోవడం జరిగింది.
ఆశీస్సులు.
ఇందుకు మేము చాలా రుణపడి ఉన్నాము. కోట్లవారికి ముఖ్యంగా మేము చాలా రుణపడి ఉన్నాము. వెంకటాపురం గ్రామ ప్రజలైతేనేమి, ఈ చెరువు కింద ఉన్న వరిమలు ఉన్న ప్రతి ఒక్క రైతుకి చేతులెత్తి నమస్కరించడం అయినది. ఇందుకు సహకారం చేసిన రైతులకు, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.
అంతే.